హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. సో ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ఇంకా
సో నేను వాడే facewash గురించి అయితే మీకైతే రివ్యూ ఇద్దాం అనుకుంటున్నాను. ఏమంటారు నాకైతే కామెంట్లో చెప్పండి. అంటే మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది అనేసి నేనైతే ఈ వీడియో అనేది చేస్తున్నాను అనమాట. చాలామంది అయితే ఈ ప్రాబ్లం గురించి ఫేస్ చేస్తూనే ఉంటారనమాట కొంతమంది. సో వాళ్ళ కోసం అనేసి కొంచెం నేను ఈ వ్లాగ్ అయితే తీస్తున్నాను. సో వీడియో స్టార్ట్ అయ్యేందు ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చాలామంది లేడీస్ అయితే ఇంకా వాళ్ళ ఫేస్ గురించి చాలా టెన్షన్ పెడుతూ ఉంటారనమాట. తెలియని వాళ్ళ కోసం అనేసి ఈ వీడియో ఉపయోగపడుద్ది అనేసి నేనైతే నేను చే నేను యూజ్ చేసుకునేది మాత్రం మీతో షేర్ చేసుకుందాం అనేసి యూజ్ అవుద్దని చెప్తున్నాను. సో ఇక్కడైతే నేను నా ఫేస్ చూసారా, మీరు చూస్తున్నదైతే ఒకప్పుడు ఫేస్ కాదండి, ఇప్పుడైతే చాలా చాలా చేంజ్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు మీరు చూసే నా నా ఫేస్ని చాలా చేంజ్ అయితే చేసుకున్నాను నేను. సో చాలా అంటే బెనిఫిట్ వచ్చిందనమాట. సో అదేదో కాదండి, ఇదిగోనండి, ఇదేనండి MamaEartcharcoalfacewashreview గురించి రివ్యూ ఇద్దాం అనుకుంటున్నాను అనమాట. నేనైతే దీన్ని టూ టైమ్స్ అయితే వాడుతున్నాను అనమాట. దీన్ని అయితే మార్నింగ్ టు ఈవినింగ్ అయితే వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఆల్ స్కిన్ టైప్స్ అయితే వాడుకోవచ్చు అనమాట. మెయిన్ అయితే జిడ్డు ఉంటుంది కదా, ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు మెయిన్ ఇది అయితే యూజ్ చేస్తే అసలు ఆయిల్ అనేది జిడ్డు అనేది ఉండదండి. చూడండి, అసలు దీంట్లో అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో facewash ఇంకా with activated charcoal and coffee అనమాట. ఏ స్కిన్ టైప్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ అయితే ఉంటుంది. దీని ప్యాకేజ్ వచ్చేసి ప్లాస్టిక్ అనమాట. ఇందులో అయితే sodium active so D sodium, pH sodium ఇలా చాలా రకాలైతే ఉంటాయి అనమాట. మనకైతే చాలా సన్ను నుంచి అయితే చాలా కంట్రోల్ చేస్తుంది. మనకైతే Tan రాకుండా అయితే యూజ్. నేనైతే చూసారా పాతదైతే అయిపోయింది అనేసి కొత్తదైతే నిన్న మొన్న అయితే తీసుకొని వచ్చాను. దీని గురించి రివ్యూ ఇద్దామనేసి వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. ప్రత్యేకంగా అయితే నేను చెప్తున్నాను, ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా అయితే ఇది వాడారంటే మీకైతే అసలు వారం రోజుల్లోనే రిజల్ట్ అనేది మీకైతే చూస్తారనమాట. డెఫినెట్గా వాడి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది అనమాట. నేనైతే చెప్పాను కదా, నా ఫేస్ చూడండి, ఇంతకు ముందు ఫేస్కి ఇప్పుడు ఫేస్కి అయితే చాలా క్లారిటీగా అయితే మీకు అనిపిస్తుంది అనమాట. దీన్ని ఎలా వాష్ చేయాలో అయితే మీకైతే చూపిస్తాను ఇంక ఇప్పుడైతే. సో చూడండి అనమాట. ఇది దీని ప్రైస్ వచ్చేసి రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు అనమాట. ఇదైతే త్రీ మంత్స్ అయితే నాకైతే వస్తుంది అనమాట. కొంచెం ఒక చిన్న డ్రాప్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. మొత్తం స్క్రబ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చక్కగా వేళ్ళతో అయితే చక్కగా కదుపుకుంటూ అంటే ఫేస్ అయితే క్లీన్ అయితే చేసుకోవాలన్నమాట. మొత్తం మీకైతే చూపిస్తాను, క్లీనింగ్ కూడా మొత్తం అయితే ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. సో ఒకప్పుడైతే నా ఫేస్ అయితే అసలు జిడ్డు అండి, అసలు నూనె అయితే ఒక్క రకంగా కారదండి. ఏదన్నా పౌడర్ రాసినా ఫౌండేషన్ రాసినా అయితే నా ఫేస్ అయితే అసలు జిడ్డు కారిపోతూ ఉంటుందండి. ఇంకా నేను చెమటలేమో చెమటలు పట్టినా పర్వాలేదండి, జిడ్డు అయితే చాలా ఎక్కువగా ఉండేది. సో ఇది యూజ్ చేయడం వల్ల అయితే నా ఫేస్ చాలా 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 క్లియర్ అయ్యింది.
ఆయిల్ అనేది. సో ఆయిల్ ఇలా ఏదైనా మేకప్ వేసుకున్నా సరే, కొంచెం ఫౌండేషన్ పౌడర్ రాసుకున్నా సరేసి ఇలా ఇట్లా ఇట్లా ఆయిల్ అనేది చక్కగా డ్రాప్ డ్రాప్ కింద స్కిన్ మీద అయితే వచ్చేసేది అనమాట. నాకు ఈ MamaEarth facewash వాడిన కానించి అయితే నా ఫేస్ అనేది చాలా కంట్రోల్ అవుతుంది. సో ఒకప్పుడు ఫేస్కి ఇప్పుడు ఫేస్కి అయితే చాలా తేడా వచ్చిందండి. నాకైతే నేను తెలుసుకునే నేను వాడే మీకైతే చెప్తున్నాను అనమాట. సో ఇంకా ఇదైతే ఎట్లా వాడాలో మీకైతే చెప్తాను. సో ఒకప్పుడు ఫేస్ అయితే నాకు పింపుల్స్ బాగా వచ్చేసాయి అనమాట. జిడ్డు అంటే పింపుల్స్ ఎక్కువగా వస్తాయంట. సో నాకు అప్పుడు ఒకప్పుడు నాకు తెలియకుండానే ఇంకా పింపుల్స్ ఎక్కువ రావడం అయితే బాగా జిడ్డుగా వచ్చేసేది. దానివల్ల హోల్స్ కూడా పడిపోయినాయి అనమాట. సో అటు ఇటు నాకైతే హోల్స్ కూడా పడిపోయినాయి గుబ్బల మీద అయితే. సో నాకు అప్పుడు తెలియలేదండి ఎలా వాడాలి ఏది వాడాలో కూడా తెలియదు. సో చూడండి హోల్స్ కూడా ఉన్నాయి. దానివల్ల జిడ్డు వల్లే ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో పింపుల్స్ వల్ల హోల్స్ కూడా పడిపోయినాయి. ఇంక ఇప్పుడు అవి క్లియర్ చేద్దామనేసి క్లియర్ కూడా అవ్వదన్నమాట ఎక్కడికి వెళ్ళినా సరే. సో ఇంక ఇప్పుడు ఎట్లా వాడాలో దీని గురించి అయితే మీకు చూపిస్తాను. సో ఒక్క ఇది కొత్తది అనమాట, ఇంకా ఓపెన్ చేయలేదు, జస్ట్ ఇంకా నిన్నే తెచ్చానమాట. ఇంకా పాతది అయిపోయింది అనేసి ఇంకొత్తది నిన్నైతే తీసుకొని వచ్చానమాట. ఇంక ఇది ఓపెన్ చేసి సో ఇదైతే బ్లాక్ కలర్లో ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఇది. అసలు వాష్ చేసుకున్న తర్వాత చాలా కూలింగ్గా ఉంటుంది అనమాట ఫేస్ ఫేస్ అంతా అసలు. సో కొంచెం అయితే వేసుకుంటే సరిపోతుంది. నాకైతే త్రీ మంత్స్ అయితే వస్తుంది. అయిపోయింది అయితే ఆన్లైన్లో చేసుకున్నాను. ఇంక ఇది ఎప్పుడైపోయి బయట అయితే తీసుకుని వచ్చానమాట. ఇంకా ఆన్లైన్లో చేసుకుంటే చాలా వారం అయిపోతుంది అనేసి సో నేనైతే బయటే తిరిగి తిరిగి తీసుకొని వచ్చాను నిన్నైతే. సో ఇదైతే స్క్రబ్ చేసుకుంటున్నాను మొత్తం. ఇంకొంచెం ఫేస్ చక్కగా వాటర్తో కడుక్కొని చక్కగా అయితే ఇంకా స్క్రబ్ చేసుకొని చక్కగా రెండు చేతులతో మొత్తం స్మూత్గా అయితే రుద్దుకోవాలన్నమాట. ఇంకా కళ్ళ కింద బ్లాక్నెస్, గుబ్బలో, చిక్స్ కింద, చిన్న ఇవన్నీ చక్కగా అయితే చక్కగా స్మూత్గా ఏళ్లతో అయితే చక్కగా రుద్దుకోవాలి. నాకు అంత టైం లేదు కాబట్టేసి మీకు తెలియాలనేసి నేను ఇప్పుడైతే వాష్ చేసుకుంటున్నాను. సో ఎట్లా ఏంటనేది చూపిస్తున్నాను అనమాట. మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం నాకైతే కామెంట్ చేయండి. దీనివల్ల చాలా యూజ్ఫుల్, ఆయిల్ స్కిన్ వాళ్ళకి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇంక ఇదైతే సో మీరు తెలుసుకుంటారే అనుకుంటున్నాను. సో నేను స్క్రబ్ అయితే చేసుకున్నాను కదా, సో ఒక వాటర్తో అయితే కడిగేసుకుంటున్నాను. చూడండి చాలా కూలింగ్గా ఉంది నాకైతే ఫేస్ చాలా ఇదిగా ఉందన్నమాట. చాలా కొంచెం బ్లాక్గా ఉంటే కలర్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉందండి, చేంజ్ కూడా అవుతారు. సో కలర్ కూడా సో అంటే బ్లాక్నెస్ కూడా పోతుంది అనమాట. ఇంకా వాడే వాడే కొద్ది అయితే బ్లాక్నెస్ కొంత కంటి కింద ఇవన్నీ చాలా నాకు బా బాగా బ్లాక్గా ఉండేవి, పింపుల్స్ ఎక్కువగా ఉండేవి అనమాట. ఇది వాడిన కాడి నుంచి అయితే నా పింపుల్స్ కానీ కళ్ళ కింద బ్లాక్నెస్ కానీ చాలా కంట్రోల్ అయింది. సో ఇది వరకు అయితే కొంచెం బ్లాక్గా ఉండేదాన్ని, కలర్ కూడా కొంచెం కొంచెం చేంజ్ అవుతూ ఉందన్నమాట. సో ఇంకా పింపుల్స్ వస్తూనే ఉంటాయి మంత్ మంత్, ప్రతి మంత్ అయితే ఇంకా పింపుల్స్ అక్కడొకటి అక్కడొకటి వస్తూనే ఉంటాయి కదా, లేడీస్కి తెలియదే ఉంది. సో ఇదనమాట. ఇంకా నా అంటే మచ్చలు కూడా ఉన్నాయి కదా, సో దానివల్ల కూడా కంట్రోల్ అవుతుంది ఈ facewash అయితే. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేయని వాళ్ళంటే ట్రై చేయండి అనమాట. సో ఇదండి ఇంక ఈరోజు వ్లాగ్ అయితే MamaEarth facewash గురించి అయితే మీకు రివ్యూ ఇస్తున్నాను అనమాట. సో ఇప్పుడు facewash అయితే చేసుకున్నాను కదా, ఇప్పుడైతే రెడీ అయిపోతాను. ఎట్లా ఉందో లాస్ట్ ఫైనల్ లుక్ అయితే మీకైతే చూపించేస్తాను. సో నాకైతే చాలా నచ్చిందండి ఇంక ఈ facewash అయితే. నేను చాలా రోజుల నుంచి అయితే ఇదే facewash use చేస్తున్నాను. మెయిన్ ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా చేసుకుంటారని నేను అనుకుంటున్నాను అనమాట. సో వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అనేసి ఈ వ్లాగ్ అయితే తీస్తున్నాను. సో నేను ఎట్లాంటిది యూజ్ చేస్తున్నాను అనేది ఛానల్లో పెడుతున్నాను అనమాట. సో ఫైనల్లీ చూడండి, ఇంకా facewash చేసుకున్నాను కదా, ఇంకా రెడీ అయిపోయాను. సో ఇదిగోండి నా ఫేస్ చూసారు కదా, ఇంకా ఫౌండేషన్ ఒక ఓన్లీ పౌడర్ అయితే రాశాను అనమాట. సింపుల్గా అయితే ఇంక ఎట్లా రెడీ అయిపోయాను, ఒక స్టిక్కర్ పెట్టాను అనమాట. ఫైనల్లీ చూడండి మేకప్ తర్వాత, మేకప్ త్రీ అవర్స్ తర్వాత అయితే ఎట్లా ఉందో కూడా మీకు చూపిస్తాను ఫైనల్లీ అయితే. సో నాకు వన్ అవర్ తర్వాత అయితే ఇంక జిడ్డుగా అంటే ఆయిల్ ఒక డ్రాప్ డ్రాప్కి చుక్కలు చుక్కల కింద ఇంకా ఇది వరకు అయితే కారిపోయేది. సో ఏ పౌడర్ రాసుకున్నా ఎంత మేకప్ వేసుకున్నా ఆయిల్ అనేది డ్రాప్ డ్రాప్కి అయితే ఇంకా వచ్చేసేది అనమాట. సో ఇంక ఇప్పుడు చూడండి అసలు ఎంతసేపు అయినా సరే ఆయిల్ అనేది జిడ్డు అనేది లేదనమాట. ఎందుకంటే చాలా రోజుల నుంచి అయితే యూజ్ చేస్తున్నాను కదా, చాలా కంట్రోల్ అయిందనమాట నాకైతే చూడండి. సో హోల్స్ ఏం చేయలేను కదా, హోల్స్ అయితే ఇంకా దాన్ని ఏం చేయలేము. పింపుల్స్ అయితే ఇంకా ఏదొచ్చినా క్లియర్ అయితే చేసుకోవచ్చు, కానీ హోల్స్ మాత్రం ఛాన్సే లేదండి, తగ్గించుకోలేము. సో మీరు కూడా ముందు జాగ్రత్తగానే చెప్తున్నాను అనమాట. ఇది కూడా చూడండి, ఇంకా త్రీ అవర్స్ అయితే చూడండి అసలు ఆయిల్ అనేది బయటకు రాలేదు. మేకప్ అనేది రిమూవ్ అయింది కానీ ఆయిల్ అనేది రాలేదు. సో మనకు చెమటలు పట్టొచ్చు, నాకైతే కొంచెం గాలి అయిపోయినా చెమటలు పడతాయి. సో జిడ్డు అనేది లేదు. ఇదివరకు చెమట జిడ్డు ఆయిల్ మొత్తం అంతా ఖరాబ్ ఖరాబ్ అయిపోయి నా స్కిన్ అంతా ఎట్లా తయారైంది అట్లా తయారైంది. ఇప్పుడైతే చాలా కంట్రోల్ అయితే చేసుకున్నాను.